ఈ ప్రభుత్వ పక్షాన ఏ కార్యక్రమాలు అందించాలనో అందించే దాంట్లో ఎన్ని అవాంతరాలు, ఆర్థికపరమైన అవాంతరాలు చాలా ఉన్నాయి ఈనాడు. గత ప్రభుత్వంలో జరిగిన అనేక అవకతవకల వల్ల ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టబడి, అప్పులు ఊబిలో ఉన్నా కూడా కుంటిశాకు అప్పులున్నాయని కుంటిశాకు చూపించి ప్రజలకి చేసే సంక్షేమం, పేదవాడికి ఇచ్చిన హామీ నెరవేర్చే దాంట్లో చిత్తశుద్ధితో ఈ కొత్త ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఈనాడు పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ ప్రజాపాలన, ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో అదే చేసే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 27 రోజులు, 23 రోజులు అయింది. ఈ 23 రోజుల నుంచి ప్రజలు, పేదవాడు ప్రజలు కోరుకునేదే చేసే కార్యక్రమాన్ని చేపడుతున్న సంగతి యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తానే ఉన్నారు. తప్పకుండా ప్రజలు ఆశించిన దాన్ని ఈ ప్రభుత్వం ఈ కొత్త సంవత్సర సందర్భంగా చెప్తున్నాం. ప్రజలు ఆశించిన దాన్ని ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉంది. మనసుంటే మార్గము ఉంటది అనే విధంగా ఎన్ని ఇబ్బందులున్నా ఇబ్బందులు చూపించి తప్పించుకోకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని ఫేస్ చేసి ప్రజలకి అనుకున్నది ఇవ్వటానికి, పేదవాడికి అండగా ఉండటానికి ప్రభుత్వం ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటది అని మీ ద్వారా తెలియజేస్తూ, ఏదైతే మొద్దులపల్లి మార్కెట్ యార్డు దీన్ని గత ప్రభుత్వంలో మొదలుపెట్టారు. ఒక 10% 12% పని అయింది. కలెక్టర్ గారు, నేను, అధికారులందరూ పరిశీలనకు వచ్చినప్పుడు స్థానికంగా ఉన్న వేలాది మంది ప్రజలు అభిప్రాయం ఒక్కటే ఉంది. గత ప్రభుత్వంలో ఈడ పెద్ద పెద్ద కొండలుండేవి, మట్టి కొండలు. ఈ మట్టి కొండలు ఈనాడు కనిపించటం లేదు. ఈ మట్టి కొండలతోనే కోట్లాది రూపాయలు గత ప్రభుత్వంలో పెద్దలు స్వాహా చేశారు. మళ్ళీ ఆ మట్టి కొండలన్నీ గ్రౌండ్ లెవెల్ కంటే బిలో లెవెల్ తవ్వి మళ్ళీ ఫిల్లింగ్ చూపిస్తున్నారు అన్నది ప్రజల ఆరోపణ ఉంది. కలెక్టర్ గారు, నేను దాన్ని పరిశీలించాం. సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దాని మీద తప్పకుండా విచారించి కలెక్టర్ గారితో చెప్పాను. మైనింగ్ డిపార్ట్మెంట్ దాన్ని పంపించి వెట్ చేసి తప్పకుండా దాంట్లో ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వారిని ఈ ప్రభుత్వం ఉపేక్షించదని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ.